ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
నవ తెలంగాణ దినపత్రిక పదవ వార్షికోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన మిత్రులు ప్రభాకర్ గారు, ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన రెవెన్యూ శాఖ, సమాచార ప్రసార శాఖ మంత్రివర్యులు మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు పివి రాఘవులు గారు, తమ్మినేని వీరభద్రం గారు, జూలకంటి రంగారెడ్డి గారు, మిత్రులు ఈ మధ్య క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న సిపిఎం ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, ఐఎన్పిఆర్ కమిషనర్ ప్రియాంక గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు వి హనుమంతరావు గారు, మిగతా రాజకీయ ప్రతినిధులు, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, చాలా కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాం, చాలా అంశాలను ప్రస్తావిస్తుంటాం, మాట్లాడుతుంటాం. కానీ ఇందులో ప్రజలకు ఉపయోగపడి, ప్రజలకు స్ఫూర్తినిచ్చి, నిరంతరం ప్రజల పక్షాననే నిలబడి పనిచేసే సంస్థలు కొన్ని మాత్రమే. ముఖ్యంగా పత్రికల నుంచి, ప్రసార సాధనాల నుంచి, పాత్రికేయ మిత్రుల నుంచి ప్రజలకు ఒక గొప్ప విశ్వాసం, నమ్మకం ఉంటుంది.